Hi friends, good morning, welcome back to my channel Sameena Fashions. ఈరోజు వీడియో వచ్చేసి చూడండి, ఈ డిజైన్ హెవీ డిజైన్ వేయించుకున్నారు కస్టమర్. చూడండి, చాలా టైం పట్టిందండి. నైట్ వన్ థర్టీ అయిపోయింది టూ హ్యాండ్స్ కంప్లీట్ అయ్యేసరికి నాకు. చూడండి, ఇది బ్యాక్ పార్ట్. శారీ వచ్చేసి ఇది శారీ వచ్చేసి బార్డర్ బ్లూ కలర్ ఉంది, gold, copper, silver three colours ఉన్నాయండి. అందుకని త్రీ కలర్స్ యూజ్ చేశాను. చూడండి, ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చింది. మొత్తం కుందన్స్ కూడా పెట్టేశాను. ఇప్పుడు వస్తారు కస్టమర్, అందుకనే వీడియో తీస్తున్నాను. చాలా నీట్గా వచ్చింది ఫ్రెండ్స్. నిన్న మధ్యాహ్నం స్టార్ట్ చేశాను ఇది. చాలా టైం తీసుకుంటుంది ఈ డిజైన్కి. హెవీ డిజైన్ అనమాట ఇది. ఒక హ్యాండ్ వచ్చేసి త్రీ అవర్స్ పడుతుంది. చూడండి, నెక్ కంప్లీట్ మొత్తం కుందన్స్ అంతా పెట్టేశాను. ఫినిషింగ్ మాత్రం చాలా నీట్గా వచ్చిందండి. ఇంతకుముందు నేను చాలాసార్లు వేసాను ఈ డిజైన్. కాకపోతే ఒక్కొక్క చెప్పాను కదా, శారీని బట్టి కలర్ కాంబినేషన్స్ వేరువేరుగా వస్తుంటాయి కాబట్టి ప్రతిసారి వీడియో తీయాలి, కంపల్సరీ తీస్తాను. ఏదో చిన్న బిట్టు మాత్రం. ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు దసరా కదా, దసరాకి చాలా బ్లౌజెస్ వచ్చాయి. కంప్లీట్ అయినాయి అయినట్టు మీకు చిన్న వీడియో క్లిప్ అయినా నేను పెడుతూ ఉంటాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. ఇంకా చాలా ఉన్నాయి డిజైన్స్, హెవీ డిజైన్స్ ఉన్నాయి, స్మాల్ డిజైన్స్ ఉన్నాయి. అలాగే మీకు రోజు షేర్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. చిన్న వీడియో కాబట్టి పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. Okay, bye.